హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గులాబ్ జామ్ అయితే చేసుకుంటాను. మా కుట్టులు అయితే ఎట్లా చేయాలో చెప్తాంది చూడండి. కాకపోతే వాయిస్ వినబడతలేదు, వాయిస్ తీసేసిన. నీవు నేను మాట కోతనైతే గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే కొనమని ఏడిసింది, అందుకనే కొన్నాం. ఇప్పుడైతే ఆమె పట్టుకున్నది, అన్నీ చేస్తానని ఆమెనే పట్టుకున్నది. కొలతలతోటి అయితే చేసుకున్నా నేను. నాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం అంటే చేసినా కానీ ఇట్లా ఎప్పుడు చేయలే కొలతలతోటి. కప్పు కొలతతోటి చేస్తున్నా. రెండు కప్పులు ఇదైంది, పౌడర్ అయింది. రెండు కప్పుల పౌడర్ అయింది. రెండు కప్పుల పౌడర్ అయింది. చక్కెరనైతే రెండు కప్పులకు రెండు కప్పుల పౌడర్ అయితే నాలుగు కప్పుల షుగర్ తీసుకోవాలట. కాకపోతే నేను మూడు మూడు తీసుకున్నా, మూడున్నర మూడు. వాటర్ కూడా అంతే తీసుకున్నా, మూడు తీసుకున్నా.
సూపర్ ఉంది ఫ్రెండ్స్,
సూపర్ ఉందట ఫ్రెండ్స్. అవో చెప్తాంది. ఆ పిండి అంట, అది చక్కెర ప్రిపేర్ చేస్తుంది.
మమ్మీ.
బాగా ఎందుకు చెప్తాను, ఊరికే బాగా చెప్పాలి. పిల్లలు ఫస్ట్ ఇది కలుపుకుందాం, పిండి కలుపుకుందాం. కనబడుతుందా?
పిండి అయితే కలుపుకుంటున్నా. పా పావు కప్పు పాలను పోసుకొని కలుపుకుంటున్నా నేను. రెండు కప్పుల పౌడర్కు పావు కప్పు కలుపుకొని పాలు పావు కప్పు కలుపుకుంటాను.
చక్కెర ఖరాబ్ అవుతుంది
ఆడికాడికి సెట్ అయింది నాకు. కొన్ని పట్టినాయి మళ్ళా. పావు కప్పు అంటే కొన్ని ఎక్కువ పట్టినాయి పావు కప్పు కంటే.
పిల్లలు కొనిస్తాను పోసుకుంటేనే ఇట్లా.
నేను కలుపుతా నేను కలుపుతా అని నా ఎంబడి పడతాను. ఇట్లనైతే కలుపుకున్నా. దీన్ని అయితే ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం మూత పెట్టి. ఇప్పుడు చక్కెరని చక్కెర కలపాలి. మూడు కప్పులు, మూడున్నర కప్పుల షుగర్కి మూడు కప్పుల వాటర్ తీసుకున్నా.
చక్కెర వేయద్దు, వేయద్దు, ఆగు. నీళ్ళు పోతా ఇందులో.
నువ్వు ఏం కలుపుతావు అన్ని దీనిలోనే
స్టవ్ పైన అయితే పెట్టుకున్నా. స్టవ్ పై పెట్టుకొని చక్కెర కరిగేంతసేపు కలుపుకుంటున్నా. మసులుతాను, చక్కెర చక్కెర కరిగింది, మసులుతుంది. ఆ టైంలో యాలకుల పొడి వేసిన, అది మిస్ అయింది. ఇక
చెప్పాలి.
పిండిని అయితే లడ్డూలు చేసుకుంటాను.
లడ్డూలు బాగుంది.
ఇట్లనైతే పగలకుండా చేసుకోవాలి. కానీ నావి వలిగినాయి, క్రాక్స్ వచ్చినాయి. అయినా ఏం కాదు, మంచిగానే ఉంది. మా మా ఎడ్డక్క ఆమె, ఆమెకైతే చెప్తాను కుట్టులు నెయ్యి తెమ్మని, కానీ ఈమె తెచ్చింది లాస్ట్కు. ఇంట్లో నెయ్యి బర్రెది, మాకే ప్యూరు ప్యూర్ నెయ్యి వేసి చేసుకున్నాం, మంచిగా ఉంది టేస్ట్ అయితే. లడ్డూలు అయితే చేస్తుంది, నేను చేస్తాను నేను చేస్తా అని నాకు ఏమంటే ఇత్తలేదు, ఆమెనే చేస్తుంది. క్రాక్స్ వచ్చినాయని మళ్ళీ నాకు ఇచ్చింది. వాయిస్ పెడదామంటే బాగా డిస్టర్బెన్స్ ఉంది, అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తాను.
మమ్మీ నా బబ్బలు,
ఎప్పటికి బాగా చెప్పుకుంటుంటుంది, వీడియో చేసుడు బాగా ఎప్పుడు బాగా అలవాటు.
అమ్మ అన్ని వేనే బొబ్బలు,
ఫైనల్గా అయితే వేయించుకోవడానికి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటాను.
అమ్మ బొబ్బలు వేనే, అమ్మ బొబ్బలు వేనే చాలా మధ్యలో ఎంత
లో టు మీడియం పెట్టుకొని వేయించుకోవాలి రెడ్ కలర్ వచ్చే వరకు. నెయ్యి అయితే ఎత్తుంది, అప్పుడు దొరకలేదు నెయ్యి, ఇప్పుడైతే తెచ్చింది, ఇంతకుముందే తెచ్చింది, వేస్తాను. నెయ్యి అయితే వేసింది మా కుట్టులమ్మ. ఇట్లనైతే ఎంచుకొని ఇంకా అందులో అందులో వేసిన పాకంలో. మిగతా వాటి మిగతా అన్నీ కూడా అట్లనే ఎంపుకొని పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసుకున్న తర్వాత లోపల కొంచెం పైనకున్నవన్నీ కొంచెం లోపలికి అనుకొని మూత పెట్టుకొని నాలుగు గంటల తర్వాత ఎట్లుంటాయో చూడండి. నాలుగు గంటల తర్వాత తినాలి. చల్లారినాక అదంతా లోపలికి పీల్చుకున్నాక లడ్ గులాబ్ జాముకి పీల్చుకున్నాక తినాలి. పాకం అయితే ఎప్పుడు ఇట్లా రాలేదు, ఇదే ఫస్ట్ టైం. మంచిగా వచ్చింది పాకం అయితే, మంచిగా ఉంది. లడ్డు అంటే ఇవంటే ఎప్పటికి వస్తాయి కానీ పాకం మాత్రం ఇదే ఫస్ట్ టైం. ఇక మా కుట్టులు అయితే టేస్ట్ చేయడానికి తీసుకున్నది, కాలుతానే అన్నది. ఆ నాలుగు గంటల తర్వాత కూడా కాలుతానే అన్నది. ఆమె అయితే ఇక చూస్తుంది అట్లా పట్టుకొని స్టైల్కు.
అంటే అంటే.
లాస్ట్కి అయితే ఇగో ఇట్లా వచ్చినాయి. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye friends.